భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలపై ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మున్సిపల్ కార్యాలయాల ఎదుట ధర్నా నిర్వహించాలని పిలుపునిచ్చిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు పిలుపు మేరకు ఈ రోజు ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బానోత్ హరిప్రియ నాయక్ మరియు భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్, భారత రాష్ట్ర సమితి ఇల్లందు పట్టణ కౌన్సిలర్లు పార్టీ శ్రేణులతో కలిసి మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ప్రభుత్వ వ్యతిరేక విధ నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం మున్సిపల్ మేనేజర్ అంకుశావళి గారికి సమస్యల పరిష్కార దిశగా కృషి చేయాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వార్డుల్లో నెలకొన్నటువంటి పారిశుద్ధ్యాన్ని, వీధి దీపాల సమస్యలు, మంచినీటి సమస్యను పరిష్కరించకపోతే ప్రజలతో కలిసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఇల్లందు మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్, ఇల్లందు నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇల్లందు మున్సిపాలిటీలో కానీ రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలో కానీ పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరిట కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ప్రతి నెల కూడా డబ్బులు ఇచ్చి ఊర్లో ఉన్నటువంటి గ్రామాల్లో కానీ పట్టణాల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడమే కాకుండా ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీలో ప్రజలకు కావాల్సినన్ని అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రీడా ప్రాంగణాలు కానీ, అదే శ్మశాన వాటికలు కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీకి మున్సిపాలిటీకి ఒక్కొక్క ట్రాక్టర్ కానీ, వాటర్ ట్యాంకర్ కానీ, హరితహారం పేరిట ప్రతి గ్రామాన్ని కూడా సుందరంగా తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి. ఈ ఇరవై నెలల్లో మున్సిపాలిటీలకు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు కానీ ఒక్క పైసా కూడా ఇవ్వకుండా, చేసిన పనులు పనులకు కూడా బిల్లులు చెల్లించకుండా కాంట్రాక్టర్లను ఇబ్బంది గురి చేస్తున్న సందర్భంలో భారత రాష్ట్ర సమితి జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో, అదేవిధంగా మున్సిపాలిటీల్లో ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్ తోటి భారత రాష్ట్ర సమితి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
పెద్దలు గౌరవనీయులు దినిగల రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వర్షాకాలం మొదలైంది. నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి మున్సిపల్ శాఖ మాత్యులు కేటీఆర్ గారి నాయకత్వంలో వర్షాకాలం మొదలవ్వక ముందే ప్రజలకు ఏ ఇబ్బందులు కలగకూడదు అనేసి పట్టణ ప్రగతి ద్వారా ప్రతి వార్డులో ఉన్నటువంటి కాలువలను, లైట్లు సరిగా వెలుగుతున్నాయా లేదా, చెత్త తీశారా లేదా, ముఖ్యంగా ఇల్లెందు విషయానికి వస్తే బుగ్గవాగు వరదొచ్చిందంటే దాదాపుగా ఆనుకొని ఉన్నటువంటి ఆరేడు వార్డులు ఇబ్బంది పడతాయి. ఆ బుగ్గవాగు ప్రక్షాళన అనేది మొత్తం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మరి ఉన్నటువంటి అధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆనాడు ఒక్క రోజులోనే పాలకవర్గం లేదు, అయినప్పటికీ మున్సిపల్ అధికారులను కూర్చోబెట్టి పెద్దలు దిండిగల రాజేందర్ గారు కూడా ఆ రోజు ఉండే ఒక్క రోజులో మరి ఒక గంటలోనే ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి సమస్యని పరిష్కరించుకొని ప్రతిరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మున్సిపాలిటీకి నీళ్లు వచ్చే విధంగా చేసినప్పటికీ కూడా మరి రోజు విడిచి రోజు నీళ్లు సరిపోతాయి అనేసి అనడంతో ఆ విధంగా ఏ రోజు కూడా ఇబ్బంది లేకోకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారిగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మరి ఆ నీళ్ళన్నీ ఎటు మాయమైపోయాయో చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఉంది. మరి నీళ్లు పోయాయి, అలాగే మరి పోల్స్ మాత్రమే మిగిలాయి, మీదున్నటువంటి లైట్లు వెలిగే పరిస్థితి లేదు. ఇంకా చెప్పాలి అనేసి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు ఇక్కడ మంత్రుల పరిస్థితి ఎట్లుంది అనేసి అంటే హరిప్రియ ఆనాటి మంత్రులు మరి పువ్వాడ అజయ్ కుమార్ గారు, లేదంటే అటు మహబాద్కి వెళ్తే సత్యవతి గారు, మేమందరం ఎంపీ కవిత గారు, మేమందరం కలిసి చేసినటువంటి మరి శంకుస్థాపనకే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప అసలు మీరు ఇల్లెందుకు ఇచ్చింది ఏంటి, మీరు తెచ్చింది ఏంటో చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఎడగిరుగుతున్నారో తెలీదు. పొద్దున్న లేస్తే మరి మా టేకులపల్లి నుంచి అయితే బయలుదేరుతారు కానీ ఏ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు. ఎక్కడేమున్నా సమస్యలు ఉన్నాయా అనేసి ఈ రోజు వరకు కూడా అధికారుల్ని కూర్చోబెట్టి, ఆ శాఖల్ని కూర్చోబెట్టి మరి ప్రజలకు ఏం చేయాలో ఎక్కడా కూడా రివ్యూ మీటింగ్లు నియోజకవర్గ వ్యాప్తంగా కనిపించినటువంటి దాఖలాలు కూడా లేవు. కనీసం కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలను మాకు ఇవ్వండి అనేసి ఈరోజు ప్రభుత్వం, ప్రజలు మొత్తం కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు మీరు ఇచ్చిన హామీలు ఇవ్వడం చేతకాకపోతే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలను మాకు యాజ్ it ఈజ్గా ఇవ్వాలి అనేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతాంగాన్ని ఆదుకోవాలి అనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సకాలంలో ఎరువులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతాంగం అంతా కూడా. ఆనాడు కేసీఆర్ గారి గవర్నమెంట్లో ముందుగానే మరి యూరియా కావాలా, ఎరువులు కావాలా, ఎక్కడెక్కడ ఉండాలి, ఎక్కడెక్కడ డంపులు చేయాలి అనేసి మొత్తం ఎక్కడికక్కడ ఉంచే పరిస్థితి ఉండే. ఈరోజు యూరియా కోసం పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి సకాలంలో ఏది అందక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మరి ఇదే విధంగా కనుక కాంగ్రెస్ ప్రభుత్వము వెళ్తే ఉంటే మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కావచ్చు, యావత్ రాష్ట్ర ప్రజలు కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి కోరుతా ఉన్నాను. ఈ మున్సిపాలిటీ గడ్డ మీద నుంచి మున్సిపాలిటీ ప్రజలందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, ఒక్కసారి ఆలోచన చేయాలి. గత ఐదు సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపాలిటీ ఎంతలా అభివృద్ధి చెందింది, ఇక్కడ ఉండేటటువంటి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత ఇదే మున్సిపాలిటీ ఎంత వెనక్కి పోయిందో ఒక్కసారి ఆలోచన చేయమనేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ మరి నాయకత్వం ఉంటేనే ఇక్కడ మరి మున్సిపాలిటీకి అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మళ్ళీ ఏదైతే మరి గాడిద గుడ్డు సుండా చుట్టాలి అనేసి ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం నోట్లో నుంచి వచ్చిందో అదే గాడిద గుడ్డును మనకు మిగిలిస్తారే తప్ప. కాబట్టి లోకల్ బాడీస్ ఎలక్షన్లో మరి ఎవరు పనిచేశారు, ఎవరు ఎన్నుకున్నారు, ఏ పాలక వర్గం ఇక్కడ మరి అభివృద్ధి చెందిందో మరి ఇదంతా అబ్జర్వ్ చేసి లోకల్ బాడీని ఎన్నుకోవాల్సినటువంటి, రాబోయే ఎలక్షన్లో ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఇక్కడ ప్రజానికం మీద ఉంది అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ ఉండేటటువంటి నాయకులు, అలాగే ఇక్కడ ఉండేటటువంటి అధికారులు మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి అన్ని సమస్యల్ని వెంటనే పరిష్కరించి ఇక్కడ ప్రాంత ప్రజలు మరి ప్రశాంతంగా ఉండేలాగా బుగ్గవంక ప్రక్షాళన చేసి వరదల ముప్పు ఇక్కడ ప్రజానికానికి లేకుండా చూడాలి అనేసి మరొకసారి వాళ్ళకి వినతి పత్రాన్ని కూడా అందజేస్తాము అనేసి తెలియజేసుకుంటూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.